చేస్తాం ఇక నుంచి శ్రీరెడ్డి వరకు ఈ వీడియో పోయేటికి చెయ్యి. ఆమె జైలు నుంచి బయటకు వచ్చాక ఖచ్చితంగా సినిమాలు
ఆమె బయటకు వచ్చిందనుకో నీ మీద వేసుకుంటది.
నిన్నే కలవాలి.
మళ్ళీ వీడియోలు చేస్తుందో చేయదు అడుగు. రొమాంటిక్ వీడియోలు చేయాలా నీకు?
ఈసారి ఈ దెబ్బకి ఇన్స్టాగ్రామ్ పోయింది,
మీరే డైరెక్ట్ గా అడగండి.
ఎవరు
యూట్యూబ్ అన్ని తింటావు ఒకసారి.
మీరే
ఎక్కడి నుంచి అడుగుతున్నాం కదా, జాజి డబ్బులు లేదు కదా, జాజి డబ్బులు ఎటు రమ్మను, ఎటు రమ్మను, ఏదో ఎటు రమ్మను అడగతాయా?
ఇక్కడికి ఆమెను ఎక్కడికి రమ్మని అడుగుదాం. నిజంగానే డైరెక్ట్ గా మాట్లాడతారా ఆమెతో?
నాకేమైనా భయం ఏంది? ఏం అడగనా? ఏ నువ్వు వీడియోలు చేసావో లేదా పిక్కల దాకా, నువ్వు బికినీలు చేసావు లేదా? నేను ఆమెనే కాదు, బికినీలు వేసి నువ్వు ప్రతి ఒక్కరిని అడగతా, రిక్వెస్ట్ చేస్తా.
నీకు హలో, నీకు శ్రీరెడ్డిలా ఏం నచ్చింది?
అయితే ఇప్పుడు మీరు మనస్ఫూర్తిగా శ్రీరెడ్డి రిలీజ్ అవ్వాలని కోరుకుంటున్నారు.
అవును, నా మనస్ఫూర్తిగా రిలీజ్, కానీ రిలీజ్ అయిన తర్వాత రొమాంటిక్ వీడియోలు చేయాలి.
నీతో సినిమా తీయాలి. నీతోనే.
నాతో కూడా చేయొచ్చు, నేనే కాదన్నా, డబ్బులు కూడా బలే, ఫ్రీగా చేస్తా, ఫ్రీగా చేస్తా, డబ్బులు కూడా బలే.
అరే
అంటే వచ్చాక తర్వాత మళ్ళీ అందరినీ తిట్టడం మళ్ళీ మొదలు పెట్టిద్ది అంటారా, ఆపేసిద్దా?
కానీ నాతో వీడియో చేసేంతసేపు నేను చూసుకుంటా, మాట్లాడుతుంటే మనం చేయలేం కదా. ఇప్పుడు ఆమె నేనైతే ప్రేమిస్తా, ఆమెను తిరిగి ప్రేమించాలని రూల్ లేదు కదా. నువ్వైనా ఉండవు అనుకో, నిన్ను ప్రేమించాను కానీ ఫర్ ఎగ్జాంపుల్ అనుకో, నువ్వు తిరిగి ప్రేమించాలా అని నేను టార్చర్ పెట్టను. ఎవరైనా అంతే, మీ అందరు నేను ప్రేమిస్తున్నా, కానీ మీరు నన్ను తిరిగి ప్రేమించాలని టార్చర్ పెట్టను నేను ఎవరిని.
అన్నయ్య
అదే అన్నయ్య, అదే అదే నేను చెప్పేది, నేను ఎవరికి అన్ననే, నేను ఎవరికి అన్న లాంటి, ఎవరైనా వచ్చి నా దగ్గర ఏమైనా సహాయం అడిగితే సహాయం చేస్తా. నిజమే, నేను అన్న కాదంటలే, చెప్పేది నువ్వు.
కరువుకు సర్ది కట్టేది అంటే ఈడే.
ఏం కరువు నీకంటే పెళ్ళయింది, నాకు సదుకుడా, సదుకుడే కదా.
సద్ది అంటే నీకు తెలుసా? సద్ది అంటే అన్నం, పరమాన్నం. ఆ అన్నం కోసం దేవులాడతారు కొంతమంది.
అవును అవును, నేను కూడా దానికోసం కదా ఇప్పుడు అది నాకు అది లేకే కదరా.
ఆ ఫస్ట్ లిస్ట్ లో ఈడే ఉంటాడు. శ్రీరెడ్డి లోపల నీకు బాగా నచ్చింది ఏంది?
నాకు శ్రీరెడ్డి లోపల ఇష్టం, కళ్ళు ఇష్టం, పెదవులు ఇష్టమే, ఆమె బుగ్గలు ఇష్టం, మెడక ఇష్టం, నడుము ఇష్టం, శ్రీరెడ్డే ఇష్టం, శ్రీరెడ్డి
లోపల పెదవులు.
అంటే ఆ వీడియో మీరు ఎన్నిసార్లు చూసుంటారు?
మొత్తం ఇష్టం.
పోలీస్ స్టేషన్ బయట అప్పట్లో బట్టలు ఇప్పుకొని కూర్చున్న వీడియో ఎన్నిసార్లు చూసుంటారు?
చూసా కానీ చాలా బాధపడ్డా అలాంటి చూసి.
ఎందుకు ఆ టైంలో నేనుంటే లైవ్ లో చూస్తుంటే బాగున్నానా?
రెస్పాన్స్ అవుతాను నేను, మనిషినే, నాకు మనసు ఉంది, బాధపడ్డా నిజంగా, చాలా బాధపడ్డా నిజంగా.
బాధపడ్డారా? ఓ నైస్ సెక్సీ అనుకున్నారా?
కానీ అనుకున్నా, అరే ఇలాంటి అందంగా ఉంది ఈమె,
ఆ టైంలో ఒక టవల్ కప్పొచ్చు కదా బ్రో వెళ్ళి నువ్వు.
ఆ టైంలో నేను లేనే అని బాధపడ్డాడు మా వాడు.
ఇలాంటి లేదు లేదు తప్పది, ఇలాంటి యాక్టరు 10 మందికి సహాయపడాలి. ఏమి కూడా నయనతార లాగో, సౌందర్య లాగో, సిమ్రన్ లాగో, సావిత్రి లాగో, మహానటి లాగో పెద్ద యాక్టర్ అవ్వాలని కోరుకున్నా. నువ్వు కూడా అవ్వాలని నా బాధ, మీరందరూ బాగుపడాలని నా బాధ. ఈ దేశంలో ఉన్న యాంకర్లు, యాక్టర్లు, ఆర్టిస్టులు అందరూ బాగుపడాలి, వాళ్ళు పై స్థాయికి రావాలి, అదే నా బాధ.
అందరు నీ దగ్గరనే సినిమాలు తీయాల.
అది కూడా ఓకే నాకు. ఇప్పుడు నువ్వు ఉండవు అనుకో, హీరో హీరో, నేను హీరో, నేను ఓకే చేస్తా, నాకు డబ్బులు కూడా బదిలే, నాకు డబ్బులు కూడా బదిలే.
శ్రీరెడ్డిది ఓకే రొమాన్స్ క్యారెక్టర్. మరి ఈమె వస్తే ఏం క్యారెక్టర్ చేస్తావు?
ఎవరు వస్తే అది కూడా ఓకే నాకు.
అన్నా చెల్లెలు.
ఇప్పుడు నువ్వు ఉండవు అనుకో, హీరో హీరో, నేను హీరో,
ఓకే రొమాన్స్ క్యారెక్టర్.
నాకు డబ్బులు కూడా బదిలే.
మరి ఈమె వస్తే ఏం క్యారెక్టర్ చేస్తావు?
ఎవరు వస్తే ఎవరెవరు
అన్నా చెల్లెలు. నువ్వు నేను.
సూపర్ చెప్తున్నా, సూపర్ సూపర్ సినిమాలో నాగార్జున పక్కన ఎవరు ఉంటారు? అనుష్క, అనుష్క సోను సూద్ అన్న చిది అరుణ్ రాత్రిలో ఏమైంది?
అమ్మాలే.
బొమ్మాలే, బొమ్మాలే.
బొమ్మాలే.
తల నుంచి కాళ్ళ దాకా కస్ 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 కొరికి తాగి విసికి అని చూసేవాడు డైలాగ్ చూడండి. పట్టుకుంటాడు, ముద్దు పెడతాడు, రొమాన్స్ చేస్తాడు, రేప్ చేస్తాడు. అబ్బా దారుణం. సినిమా అంటేనే దారుణం.
ఇలా చూడలేదా అరుంధతి లాస్ట్ లో పొడిచి చంపేసింది.
ఏ శ్రీరెడ్డి రిలీజ్ చేశారంటే.
పొడిచి కూడా కరెక్ట్. అదే మన ఇద్దరం అలాంటి క్యారెక్టర్ ఎందుకు చేయము?